ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో scrub typhus వ్యాధి హడలెత్తిస్తుంది. ఇప్పటికే విజయనగరం జిల్లా మెట్టపల్లికి చెందిన ఓ మహిళ ఈ వ్యాధి లక్షణాలతో ప్రాణాలు కోల్పోయారు. నెల్లూరు జిల్లాలో నాలుగు scrub typhus కేసులు నమోదైనట్లు వైద్య ఆరోగ్య శాఖ తెలిపారు. ఇక సత్తెనపల్లి నియోజకవర్గంలో scrub typhus లక్షణాలతో ఇద్దరు మృతి చెందగా మరో మహిళ ప్రస్తుతం చికిత్స పొందుతుంది. రోజుల వ్యవధిలో ఇద్దరు మృతి చెందడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. రుద్రవరం గ్రామానికి చెందిన ఇంటర్ విద్యార్థిని జ్యోతి వ్యాధితో మృతి చెందింది. రాష్ట్రంలో ఐదుగురు మరణించడంతో వైద్యాధికారులు అప్రమత్తమయ్యారు. ప్రజలు వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత పాటించాలని కూడా సూచించారు. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో scrub typhus వ్యాధి హడలెత్తిస్తుంది. ఇప్పటికే విజయనగరం జిల్లా మెట్టపల్లికి చెందిన ఓ మహిళ ఈ వ్యాధి లక్షణాలతో ప్రాణాలు కోల్పోయారు. నెల్లూరు జిల్లాలో నాలుగు scrub typhus కేసులు నమోదైనట్లు వైద్య ఆరోగ్య శాఖ తెలిపారు. ఇక సత్తెనపల్లి నియోజకవర్గంలో scrub typhus లక్షణాలతో ఇద్దరు మృతి చెందగా మరో మహిళ ప్రస్తుతం చికిత్స పొందుతుంది. రోజుల వ్యవధిలో ఇద్దరు మృతి చెందడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. రుద్రవరం గ్రామానికి చెందిన ఇంటర్ విద్యార్థిని జ్యోతి వ్యాధితో మృతి చెందింది. ఇక రాష్ట్రంలో ఐదుగురు మరణించడంతో వైద్య అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రజలు వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత పాటించాలని కూడా సూచించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సువర్ణబాబు అందిస్తారు. సువర్ణబాబు, చెప్పండి.
ఓకే రైట్ మనస, scrub typhus వ్యాధి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను అడలెత్తిస్తూ కలకలం లేపుతుంది అనుకోవచ్చు. ఒక పక్క చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా scrub typhus వ్యాధి ఇరవై ఏళ్ళ జ్యోతి మరియు అరవై రెండు సంవత్సరాల నాగమ్మ scrub typhus లక్షణాలతోటి ప్రాణాలు కోల్పోవడం పల్నాడు జిల్లా మొత్తం ఆందోళన కలిగింది. ఇప్పటి వరకు అయితే ఎంతమంది ఈ వ్యాధి సోకింది, గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రేమ ప్రభుత్వం సమాచారం ఎందుకు గోప్యంగా ఉంచుతుంది అని ప్రశ్నార్థకంగా మారింది. ఆంధ్రప్రదేశ్ మొత్తం అయితే మాత్రం అన్ని జిల్లాల్లో చూసుకున్నట్లయితే scrub typhus కేసులు వేగంగా పెరుగుతున్నాయి. డాక్టర్లు, వైద్య నిపుణులు ఇది ప్రాణాంతకరమైన వ్యాధి కాదు, ప్రజలు భయపడాల్సినంత అవసరం అయితే కాదు, అంటువ్యాధి అయితే కాదు, ఇది వ్యక్తిగతంగా పరిశుద్ధం పరిశుభ్రత పరిశీలన శుభ్రత పాటిస్తే వ్యాధి వ్యాప్తి తగ్గుతుంది అని ముమ్మరంగా ప్రచారం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ పురుగు ఎలాగ ఉంటుందని అంటే కాక్రోచ్ మాదిరిగా నల్లని పోలిన చిన్న కీటకం కుడితే ఈ వ్యాధి అనేది వస్తుందని చెప్పారు. ప్రత్యేకించి గడ్డి ప్రాంతాల్లో, పంట పొలాల్లో, చుట్టుపక్కల వెళ్ళే వారికి జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచించారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ scrub typhus కారణంగా మృతి చెందిన వారు ఐదు వరకు సంఖ్య చేరినట్లయితే, అత్యధిక scrub typhus కేసులు నమోదైన జిల్లాలు చూసుకున్నట్లయితే విజయనగరం, పల్నాడు జిల్లా, నెల్లూరు జిల్లా నమోదై ఉన్నాయి. scrub typhus వల్ల లక్షణాలు వాళ్ళు చూసుకున్నట్లయితే డిఎంఎన్హెచ్ఓ అయితే కావచ్చు, ప్రజా ఆరోగ్య శాఖ మంత్రి అయితే కావచ్చు, ఇలా చెప్పారు. ఈ విధంగా చెప్పారు. జ్వరం, ఒంటి నొప్పులు, తలనొప్పి, జీర్ణ సమస్యలు ఈ scrub typhus కు ముఖ్యమైన లక్షణాలు చూసుకోవచ్చు. ఒక పక్కన చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి కూడా ప్రాణాంతకరమైన వ్యాధి కాదు ఇది, దీనికి లక్షణాలు ఉంటాయి అని, దీనికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు జ్వరం కానీ ఒంటి నొప్పులు కానీ హాస్పిటల్కి చేరినట్లయితే వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి అని సూచించారు.
Okay, thank you Suvarnababu.